ఓడి గెలవటం, గెలిచి ఓడటం, ఈ రెండిట్లో ఇప్పుడు చర్చ బిగిన్ అవుతుంది. మోడీ గెలిచి ఓడతాడు ఎలా? ప్రచారం ద్వారా. పాకిస్తాన్ ఓడి గెలుస్తుంది ఎలా? ప్రచారం ద్వారా. ఇప్పటిదాకా ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి సూడోస్కి ఇప్పుడు పెద్ద సమస్య ఇప్పుడు దొరికేసింది ఒక లడ్డూలు అంటే ఒక. బట్ ఒక్కసారి నా వీడియోస్ చూడండి, ఉదయమే నేను పెట్టాను పాకిస్తాన్ దిగొచ్చింది అన్నటువంటి. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఏమన్నాడు? భారత్ ఇక దాడులు ఆపేస్తే మేము దాడులు చెయ్యము అన్నాడు. నిన్న కూడా అట్లాగే చెప్పుకొచ్చాడు, దాడులు ఆపితే దాడులు చెయ్యము. ఎవరు ముందు ఆపాలి? వాడే ఆపాలి. ఇదే కదా నేను ప్రస్తావించింది. ఎందుకు మొదటి దాడి ప్రారంభించింది భారతే. ఎవరి మీద? పాకిస్తాన్ మీద కాదు, ఉగ్రవాదుల మీద, ఉగ్ర స్థావరాల మీద. ఇది నెంబర్ వన్ విక్టరీ.